జ్యోత్స్న పంపిన రౌడీల నుంచి తప్పించుకుని వచ్చి నిజం బయట పెట్టిన సత్తిపండు. ఇంతకు ఏం జరిగింది? అసలు జ్యోత్స్న పంపిన రౌడీల నుండి తప్పించుకుని రావడమేంటి? మరి సత్తిపండు నిజం బయట పెట్టడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా సుమిత్ర అంతా మారినట్టే ఉండి చివరి క్షణంలో ట్విస్ట్ ఇస్తుంది. అదేంటంటే, నా కూతుర్ని చంపడానికి ప్రయత్నం చేసిన నువ్వు నా కూతురు తప్పించుకోవడంతో నా భర్తను షూట్ చేసేసావు కదా, అది ఒప్పుకో అని చెప్పనేసరికి ఒప్పుకుంటున్నానంటూ దీప చెప్తుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నావు దీప, నువ్వు మామయ్యని కావాలని షూట్ చేసావా? అసలు నువ్వు మామయ్యని ఎందుకు షూట్ చేస్తావు? షూట్ చేయవలసిన అవసరం ఏముంది? అది ఆ మాట నా మీద ఒట్టేసి చెప్పు, నువ్వు నిజంగా కావాలనే ఉద్దేశపూర్వకంగానే షూట్ చేశారని అని చెప్పి కార్తిక్ కాస్త దీప చేతిని కాస్త తన తల మీద వేసుకునేసరికి అది అది అనగానే, ఎందుకు దీప నిన్ను నువ్వు తగ్గించుకుంటున్నావు? నిన్ను ఎవరు క్షమించినా క్షమించకపోయినా నువ్వు తప్పు ఒప్పుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నా భార్య తప్పు చెయ్యదు అని చెప్పి ఇంకా కార్తీక్ అంటాడు. ఏంటి బావా, దీపే ఒప్పుకుంటుంది కదా అనగానే, దీప ఒప్పుకోవడం ఏంటి? దీప తప్పు చెయ్యలేదు, దీప తప్పు చెయ్యదు కూడా. నాకు నా భార్య తప్పు చేసే మనిషి కాదు, ఎవరేంటో అన్నీ తెలుసుకుంటాను. వితిన్ 1 వీక్లో ఖచ్చితంగా తెలుసుకుని ఎవరు మామయ్యని షూట్ చేశారన్నది కనుక్కుని మరీ నీ కళ్ళ ముందు నిలబెడతానత్తా, వాళ్ళ నోటితోనే నిజాన్ని బయట పెడతాను, అర్థమవుతుందా అని చెప్పి కార్తీక్ కాస్త అక్కడ అందరిలోనూ ఛాలెంజ్ చేసి అందరినీ తీసుకుని అక్కడి నుంచి వచ్చేస్తాడు. బయటికి వచ్చిన తర్వాత ఇంతెలాంటి పని చేసింది ఏంట్రా సుమిత్ర అని చెప్పాను కానీ దీప ప్రాణాలు తీసే మనిషి కాదు అని నాకు అర్థమైంది. చిన్నప్పుడే నీ ప్రాణాలు కాపాడిన దీప జ్యోత్స్నను కాదని భావని ఎందుకు షూట్ చేస్తుంది అనగానే, ఎవరు చేశారో అన్నీ నేను తెలుసుకుంటాను మాస్టారు, వారం రోజులు గడువు అడిగాను కదా, వారం రోజుల్లో ఖచ్చితంగా తెలుసుకుంటాను అని చెప్పి కార్తిక్ కాస్త ఇంటికి వచ్చేస్తాడు. నీకేమైనా పిచ్చా దీప, అసలు నువ్వు ఎందుకు అలా ఒప్పుకున్నావు అనగానే, రెండు కుటుంబాలు ఒకటవ్వడం కోసం నేను నింద మోసినా పర్వాలేదత్తయ్య అని చెప్పాను కానీ, ఏంటి నువ్వు నింద మోయడం అంటే నువ్వు కావాలని మా అన్నయ్యని షూట్ చేసావా చెప్పు అని చెప్పాను కానీ, నేను మనుషుల్ని చంపే మనస్తత్వం నాకుందా అని చెప్పనేసరికి, మరి నీకు మనుషులు చంపే మనస్తత్వం లేకపోతే ఎందుకు షూట్ చేశానడానికి ఒప్పుకున్నావు? నువ్వు అలా ఒప్పుకోవడం వల్ల నువ్వు తప్పు చేసిన దానిలా మా వదిన దృష్టిలో ఎప్పటికీ ఉంటావు. తప్పు చేసిన వాళ్ళు తప్పించుకుంటారు. ఒరే కార్తిక్, నీకు వారం రోజులు ఖచ్చితమైన సమయం ఇచ్చావు కాబట్టి వారం రోజుల్లో మా అన్నయ్యను షూట్ చేసింది ఎవరో తీసుకొచ్చిరా, ఖచ్చితంగా తీసుకురావాలి. నువ్వు ఈ తల్లి సంతోషాన్ని చూడాలి అనుకుంటే ఖచ్చితంగా తీసుకురావాలి అనగానే తీసుకొస్తానమ్మా, ఖచ్చితంగా తీసుకొస్తాను అని చెప్పి ఇంకా చెప్తుంది. చెప్పేసరికి అంతా బాగానే ఉంటుంది. బాగానే ఉండగానే జ్యోత్స్న ఆలోచనలో పడుతుంది. బావేంటి వారం రోజులు సమయం అన్నాడు, ఖచ్చితంగా వారం రోజుల్లో బావ సత్తిపండును తీసుకొచ్చేస్తాడా అయినా అంటూ మాట్లాడేసరికి సరే అమ్మా తెలుసుకుంటానని చెప్పి కార్తీక్ అన్న మాటలన్నీ కూడా జ్ఞాపకం చేసుకుంటుంది జ్యోత్స్న. వారం రోజుల్లో ఎలా తీసుకొస్తాడు, ఎలా సత్తిపండును తీసుకొస్తాడు, బావ ఎలా తెలుసుకుంటాడు, బావ అంత పర్టికులర్గా వారం రోజులు అని గడువు పెట్టాడు అంటే ఖచ్చితంగా సత్తిపండే ఇదంతా చేశాడు అన్న విషయం తెలుసుకున్నాడా, తెలుసుకునే వారం రోజులు గడువడిగాడా, ఇప్పుడు ఈ సత్తిపండుగాడు ఎక్కడున్నాడు ఏంటి అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉంటుంది. కార్తీకు తెలివిగా జ్యోత్స్నే గనక దశరథిని షూట్ చేయడానికి ప్రయత్నిస్తే గాని ఖచ్చితంగా ఆ విషయం బయటకు వస్తుంది. నేను వారం రోజులు టైం పెట్టాను కాబట్టి జ్యోత్స్న వాడిని తప్పించే ప్రయత్నం ఏదొకటి చేస్తుంది అని కార్తీక్ వెంటనే తన ఫ్రెండ్కి కాల్ చేస్తాడు. ఫ్రెండ్కి కాల్ చేసేసరికి చెప్పరా కార్తీక్, చాలా రోజుల తర్వాత ఫోన్ చేశావు అనగానే నేను నీకు ఒక నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి ఈ క్షణం నుంచి ఏ ఫోన్ కాల్స్ వచ్చినా ప్రతి ఒక్కటి రికార్డ్ అవ్వాలి అని చెప్పనేసరికి ఎవరిదిరా అనగానే ప్లీజ్ రా ఈ ఒక్క హెల్ప్ చెయ్యి, నీకు సస్పియస్గా ఏదైనా అనిపిస్తే ఆ కాల్ రికార్డ్ చెయ్యి, ఆ నెంబర్ ఎక్కడిదో ఎక్కడి నుంచి ట్రేస్ అవుతుందో అది కూడా నాకు చెప్పు, ఈ హెల్ప్ చేసి పెట్టరా అనగాని అదేంట్రా కార్తీక్, ఈ జాబ్ వచ్చిందే నీ వల్ల, నేను చదువుకోవడానికి నువ్వే హెల్ప్ చేశావు, నీ రుణం తీర్చుకునే అవకాశం ఎలా వస్తే నేను ఎందుకు తీర్చుకోకుండా ఉంటాను, ఖచ్చితంగా తీర్చుకుంటాను అని చెప్పి కార్తీక్ ఫ్రెండ్ అయితే అంటాడు. ఇంకా జ్యోత్స్న సత్తిపండు ఎక్కడున్నాడు అని అనుకుంది కదా, వెంటనే సత్తిపండుకి కాల్ చేస్తుంది. కార్తీక్ ఇప్పుడు నెంబర్ ఇచ్చాడో లేదో వెంటనే ఈ నెంబరు ఎవరికో ఫోన్ వెళ్తుంది అని చెప్పి అనుకుని రికార్డింగ్ పెడతాడు. పెట్టేసరికి హలో అని చెప్పాను కానీ చెప్పండి మేడం అని చెప్పనేసరికి ఎక్కడున్నావు అని చెప్పాను కానీ నేను మా ఇంట్లోనే ఉన్నాను అని చెప్పనేసరికి అదేంటి నువ్వు నీ ఇంట్లో ఉండడం ఏంటి, నిన్ను అండర్ గ్రౌండ్కి వెళ్ళమని చెప్పాను కదా అని చెప్పనేసరికి పని మీద వచ్చానులే మేడం, ఇప్పుడు ఏమైంది, అయినా నేనే ఆ పని చేశానని ఎవరికీ తెలియదు కదా అని చెప్పాను కానీ సరే సరే ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు ఎగ్జాక్ట్ లొకేషన్ నాకు చెప్పు అనేసరికి నేను పలానా చోట ఉన్నాను మేడం అని చెప్పాను కానీ నీతో నేను కొంచెం మాట్లాడాలి వస్తున్నాను అని చెప్పాను కానీ సరేనని చెప్పి ఇంకా జ్యోత్స్న బయలుదేరుతుంది. వెంటనే కాల్ కొంచెం సస్పీషియస్గా అనిపించేసరికి కార్తిక్కి ఫోన్ చేస్తాడు. కార్తిక్ ఇప్పుడు ఒక నెంబర్కి ఫోన్ వెళ్ళిందిరా, ఆ నెంబర్లో వ్యక్తి ఒకసారి నీకు ఆడియో పంపిస్తాను విను అనగానే హా ఈ నెంబరే ఇప్పుడు ఈ నేను పంపించిన నెంబరు ఎక్కడికి వెళ్తుంది అనగానే చెప్పారు కదా పలానా చోట ఉన్నాను అని, అక్కడికి వెళ్తే ఖచ్చితంగా దొరుకుతారా అని చెప్పాను. కానీ చాలా thanks రా, ఈ లోపు ఇంకా ఏమైనా కాల్స్ వెళ్తున్నా మొత్తం అన్నీ రికార్డ్ చేసి నాకు ఫార్వర్డ్ చేయి ప్లీజ్ అనగానే నువ్వంత బ్రతిమాలొద్దు కార్తీక్, చెప్పావు కదా నేను ఖచ్చితంగా చేస్తాను అంటూ చేస్తాడు. చేసేసరికి సరేనని ఇంకా చేసిన తర్వాత కార్తీక్ కాస్త బయలుదేరి వెళ్తాడు. కార్తీక్ బయలుదేరి ఇలా వెళ్ళడంతో జ్యోత్స్న బయలుదేరుతుంది. ఆల్రెడీ సత్తిపండు పలానా చోట ఉన్నాను అని చెప్పాడు కదా, అక్కడికి బయలుదేరిపోతుంది జ్యోత్స్న అయితే. కార్తీక్ కూడా బయలుదేరతాడు. బయలుదేరి తీరా మోస అక్కడికి వెళ్ళేసరికి వీడు ఆ రోజు దీప చెప్పిన సత్తిపండు వీడే కదా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఎందుకంటే ఆల్రెడీ దీప సత్తిపండు అని ఒకడు వచ్చాడని వాడు ఫోటోను వాడిని కూడా ఒకరోజు రోడ్డు మీద చూపిస్తుంది. వీడిని కలవడానికి జోష్ని ఎందుకు వచ్చింది అనుకుంటూనే చాటుగా ఉంటాడు. చాటుగా ఉండేసరికి చాటుగా చూస్తూ ఉంటాడు. చూస్తూ ఉండగానే ఎందుకు మేడం రమ్మన్నారు అనగానే మా బావ నిన్ను వెతుకుతానని నాతో ఛాలెంజ్ చేశాడు అనగానే మీ బావ నన్ను వెతుకుతానని ఛాలెంజ్ చేయడం ఏంటి మేడం అని చెప్పాను. కానీ నీకు జరిగిన విషయం అని చెప్పడం అనవసరం, నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఉండకూడదు అని చెప్పనేసరికి ఏమైంది మేడం, ఉంటే ఏం జరుగుతుంది అని చెప్పాను. కానీ ఏం జరుగుతుందో తర్వాత విషయం, నువ్వైతే ఇక్కడి నుంచి వెళ్ళు అనగానే ఏముంది మేడం, దొరికితే మీ పేరు నేను బయట పెట్టనులేండి అని చెప్పనేసరికి చెప్పింది చెయ్యి, ఇక్కడి నుంచి వెళ్ళమని చెప్పాను కదా అని చెప్పాను. కానీ సరేనని సరే మేడం అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతాడే కానీ ఆ జోష్నకు అనుమానం కలుగుతుంది, వీడు నిజంగా వెళ్తాడా, వీడు వెళ్ళే మనిషేనా, నాకెందుకో అనుమానం కలుగుతుంది, వీడు వెళ్ళడేమో అని అనిపిస్తుంది, వీడిని బ్రతికొంచడం కంటే లేపేయడమే మంచిదని అనిపిస్తుంది అని చెప్పి ఇంకా జ్యోత్స్న కాస్త వెంటనే రౌడీలకి ఫోన్ చేస్తుంది. మీకు ఫోటో పంపించాను, వాడిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టద్దంట అని చెప్తుంది. ఇవన్నీ కూడా రికార్డింగ్ చేసి ఎప్పటికప్పుడు రికార్డింగ్స్ అన్నీ కార్తిక్కి పంపించేస్తాడు. అంటే సత్తిపండుని జ్యోత్స్న లేపేయడానికి ప్రయత్నిస్తుంది. ఇదే సరైన అవకాశం, సత్తిపండు ఖచ్చితంగా నిజం బయట పెట్టాలంటే నేను సత్తిపండుని కాపాడి తీరాలి అని చెప్పి కార్తిక్ కాస్త సత్తిపండు లొకేషన్ ఎక్కడుందో ఏంటో తెలుసుకోమని ఆ నెంబర్ ఇచ్చి లొకేషన్ తెలుసుకోమంటాడు. ఈలోపు రౌడీలు కాస్త సత్తిపండుని తరుముతూ ఉంటారు. సత్తిపండుని తరుముతూ ఉండేసరికి సత్తిపండు కాస్త పరుగులు పెడతాడు. ఎందుకంటే ఆల్రెడీ ఇదంతా చేయబోయింది లొకేషన్ తెలుసుకుని ఇంకా లొకేషన్ ద్వారా సత్తిపండు దగ్గరికి వెళ్తాడు. సత్తిపండుని తరుముతూ ఉంటారు. లొకేషన్ చేంజ్ అవ్వడం అంతా కూడా కార్తీక్ చూస్తూ ఉంటాడు లైవ్ డిటెక్టర్లో. ఇంకా లొకేషన్ చేంజ్ చేసేసరికి రౌడీల నుంచి కాస్త కార్తీక్ కాపాడతాడు. కార్తీక్ కాపాడేసరికి చాలా thanks sir అని చెప్పాను. కానీ కాపాడింది నేనే, కానీ నిన్ను చంపాలని ప్రయత్నించింది ఎవరో నీకు తెలుసా అని చెప్పనేసరికి ఎవరు సార్ అనగానే జ్యోత్స్న. కావాలంటే ఫోన్ చేసి ఏంటి మేడం నన్ను అంతం చేయడానికి మనుషుల్ని పంపించారా అని అడుగు, ఆవిడ చెప్పే సమాధానం బట్టే నీకు తెలిసిపోతుంది అని చెప్పనేసరికి వెంటనే ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి ఏంటి మేడం నన్ను చంపమని రౌడీల్ని పంపించారా, నేనే మీ నాన్నగారిని షూట్ చేశానన్న విషయం బయట పెట్టేస్తానని నన్ను చంపేయడానికి ప్రయత్నించారా, నేను మాత్రం మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను మేడం అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇప్పటికైనా అర్థమైందో జ్యోత్స్న మనస్తత్వం ఎలాంటిదో. తనకు సహాయం చేస్తే ఏ రోజుకైనా ఎప్పటికైనా నీకే ముప్పు. నేను చెప్పినట్టు చేస్తే నీకు ఎలాంటి ప్రాబ్లం ఉండకుండా నీ లైఫ్ సెటిల్మెంట్ నేను చేస్తాను అని చెప్పనేసరికి సరే చెప్పండి అనగానే జ్యోత్స్నే కదా నిన్ను మా నాన్నని షూట్ చేయమని చెప్పింది అని చెప్పాను, మా మామయ్యని షూట్ చేయమని చెప్పింది అనగానే అవును అనేసరికి అదే విషయం ఇంటికి వచ్చి చెప్పు అనగానే నేను చెప్తే నమ్ముతారా అని చెప్పాను. కానీ ఏ జ్యోత్స్న నీకు మనీ ట్రాన్సాక్షన్ చేయలేదా అని చెప్పనేసరికి చేశారు అని చెప్పాను. కానీ ఆ ఒక్క సాక్ష్యం చాలు అని చెప్పనేసరికి ఇంకా ఇంటికి పరుగు పరుగున వస్తాడు. వచ్చేసరికి సార్ సార్ అని చెప్పి రావుతాడు. నువ్వెవరు, నువ్వు సత్తిపండు కదా అని చెప్పాను. కానీ అవును నేను సత్తిపండునే అనగానే ఇప్పుడు నువ్వెందుకు వచ్చావు అని చెప్పనేసరికి నేను ఒక తప్పు చేశాను, అది మీ జ్యోత్స్న చేయమంటేనే చేశాను అనగానే నా మనవరాలు నిన్ను తప్పు చేయమని చెప్పిందా, ఏంటది అని చెప్పాను. కానీ దశరథ గారిని షూట్ చేయమని చెప్పారు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను. కానీ నిజం మాట్లాడుతున్నాను మేడం అనగానే నువ్వు చెప్పినంత మాత్రాన నేను నమ్మేస్తానా అని చెప్పనేసరికి సరే నేను చెప్తే మీరు నమ్మరు అంతే కదా, నేను ఒక విషయం ఒకటి చూపిస్తాను, కావాలంటే మీరు లైన్లోనే మీరు సైలెంట్గా ఉండండి, నేను ఇప్పుడే ఫోన్ చేస్తానంటారు. అప్పటికి జ్యోత్స్న ఇంట్లో ఉండదు, పారిజాతం కూడా ఇంట్లో ఉండదు. పారిజాతం ఇంట్లోనే ఉంటుంది కానీ జ్యోత్స్న ఇంట్లో ఉండదు. పారిజాతం అలా స్టన్ అయిపోతుంది. పారిజాతం ఎక్కడికి వెళ్లకుండా అక్కడే నిలబడుతుంది. వెంటనే జ్యోత్స్నకు ఫోన్ చేస్తాడు. ఏంటి మేడం నేను మీ నాన్నగారిని షూట్ చేయించమని చెప్పింది మీరే కదా, మళ్ళీ ఇప్పుడు నన్ను అంతం చేయడానికి చూస్తున్నారా అని చెప్పనేసరికి ఏం చేయమంటావు సత్తిపండు, సాక్ష్యం నువ్వే కనిపిస్తున్నావు, రేపన్నా రోజున మా బావ గనక నిన్ను పట్టుకుని నిలదీసి అడిగితే నువ్వే మా నాన్నను షూట్ చేయమని చెప్పింది నేనేనన్న విషయం నువ్వు బయట పెట్టేసినా పెట్టేస్తావు, అందుకోసమనే ఇప్పుడు నిన్ను చంపేయడానికి రౌడీలను పంపించాను అని చెప్పనేసరికి మిమ్మల్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను మేడం అనగానే, రౌడీలు నిన్ను వదిలిపెట్టాలి కదా, నువ్వు నన్ను ఏదైనా చేయడానికి అంటూ ఇంకా జ్యోత్స్న కాస్త ఫోన్ పెట్టేస్తుంది. ఎప్పటికైనా అర్థమైందా సార్, మీ మనవరాలు ఎలాంటిదో, మీ అబ్బాయిని చంపమని చెప్పింది జ్యోత్స్ననే అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అప్పుడే కార్తీక్ దీప ఇద్దరు కూడా అక్కడే పక్కనే ఉంటారు. పక్కనే ఉండేసరికి ఎప్పటికైనా తెలిసిందత్త, దీప షూట్ చేసింది అంటూ దీప మీద నిందేశావు, దీప ఏ తప్పు చేయలేదని ఇప్పటికైనా నమ్ముతావా? చేసిన వాడే చెప్పాడు నీకు మనీ ట్రాన్సాక్షన్ చేసిన చెప్పేసరికి, అదే కాదు నాకు మిమ్మల్ని షూట్ చేయడానికి 5 లక్షల రూపాయలు మనీ ట్రాన్స్ఫర్ చేశారు అంటూ ఆ మనీని కూడా చూపిస్తాడు. అదంటే ట్రాన్సాక్షన్స్ కూడా చూపిస్తాడు. చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. చూడండి సార్ చూడండి, జ్యోత్స్నా మేడం నుంచే నాకు ఈ డబ్బులు వచ్చాయి. జ్యోత్స్నా మేడం నన్నుతో ఈ పని చేయించకపోతే 5 లక్షల రూపాయలు ఎందుకు ఇస్తారు? పైగా మీ ముందే జ్యోత్స్నా మేడంతో మాట్లాడాను కదా, స్పీకర్లో పెట్టి మరీ మాట్లాడాను, మీకే తెలుసు కదా అని చెప్పనేసరికి ఈలోపు జ్యోత్స్న రానే వస్తుంది. పారిజాతం ఏం మాట్లాడదు. ఇప్పుడు ఏదైనా పారిజాతం జ్యోత్స్నకు సపోర్ట్ చేసింది అనుకో, అక్కడ పారిజాతం చెడ్డయిపోతుంది. జ్యోత్స్న ఎలాగా చెడ్డ అవుతుంది, పారిజాతం కూడా చెడ్డ అవడం ఇష్టం లేక సైలెంట్గానే ఉండిపోతుంది పారిజాతం అయితే. అలా సైలెంట్గా ఉండేసరికి ఇంకా ఏంటి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నారు, ఏమైంది అని చెప్పాను కానీ హలో మేడం అని చెప్పి సత్తిపండు కాస్త కనిపిస్తాడు. కనిపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి మేడం, నేను బ్రతికి బయట ఎలా పడ్డాను అనుకుంటున్నారా? కార్తిక్ గారు నన్ను కాపాడారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి జ్యోత్స్న, వారం రోజుల్లో నేను మనిషిని ఎలా పట్టుకుంటాను అని అనుకున్నావు కదా, ఎలా పట్టుకున్నానో తెలిసింది కదా అని చెప్పనేసరికి అది బావా అని చెప్పాను కానీ ఛీ నోర్మి, కన్న తండ్రిని షూట్ చేయించడానికి నువ్వు వెనకాడలేదా అని చెప్పి మాట్లాడేసరికి కన్న తండ్రి అయితే కదా కార్తీక్ అని చెప్పి ఇంకా సుమిత్ర కాస్త చెంప పగలగొడుతుంది. ఇప్పుడు చెప్పత్తదా ఎవరు షూట్ చేశారు, ఎవరిని ఒప్పుకోమంటున్నావు? షూట్ చేసింది నీ కూతురైతే దీపను ఒప్పుకోమని చెప్పావు. దీప జ్యోత్స్న మీద కోపంతో షూట్ చేసింది అన్నావు కదా, కావాలనే దీప ఇంటికొస్తుందని జ్యోత్స్న ముందుగానే ప్లాన్ చేసింది. ఇంటికి దీప వస్తుంది కాబట్టి, దీప ఆవేశంలో ఉంది కాబట్టి గన్ తీసుకుని బయటికి వస్తే నా చేతిలో ఉన్న గన్నని ఎలాగా దీప లాక్కుంటుంది కాబట్టి దీపే షూట్ చేసినట్టుగా క్రియేట్ చేద్దామని ప్లాన్ చేసింది. కానీ మామయ్యకి తగిలిన బుల్లెట్, దీప గన్లోంచి వచ్చిన బుల్లెట్ రెండు ఒకటి కాదు అన్న విషయం తెలిసేసరికి దీపను నిర్దోషిగా విడుదల చేశారు. కానీ ఆ మిస్టరీ మాత్రం వీడలేదు. నువ్వు ఎప్పుడైతే దీపే తప్పు చేసింది అంటూ నువ్వు మమ్మల్ని ఎలా నిందించావో అందుకని వారం రోజులని నిన్ను గడువు పెట్టాను. ఎందుకంటే జ్యోత్స్న ఈ తప్పు చేసిందన్న విషయం నాకు తెలుసు. తెలుసు కాబట్టే జ్యోత్స్న ఖచ్చితంగా కలుగులో ఉన్న వాడిని బయటికి తీసుకొస్తుందని ఆ ఉద్దేశంతోనే నేను వారం రోజులని సమయం పెట్టాను. నేను ప్లాన్ చేసినట్టుగానే జ్యోత్స్న కాస్త కలుగులో ఉన్న సత్తిపండుని బయటికి తీసుకొచ్చి వాడు బ్రతికుంటే ఎలాగైనా సరే నేను ఇదంతా చేశానన్న విషయం బయట పడిపోతుందన్న భయంతో జ్యోత్స్న కావాలనే సత్తిపండుని అంతం చేయడానికి చూస్తుంది అని చెప్పనేసరికి ఒక్కసారిగా ఇంకా సుమిత్ర, దశరథు, శివనారాయణ అటు పారిజాతం కూడా ఊరుకోదు. ఎందుకంటే కన్న తండ్రి దశరథ్ కాదని పారిజాతానికి తెలుసు. కన్న తండ్రి కాని వాడినే చంపడానికి ప్రయత్నించింది అంటే ఇది డబ్బు కోసం ఎంతకైనా తెగిస్తుంది. ఇది డబ్బు కోసం ఏం చేయడానికైనా వెనకాడదు. ఏదైనా చేసి డబ్బు కోసం మనుషుల్ని చంపడానికి కూడా చూడట్లేదా? దీపకి జ్యోత్స్న ఏదో చేస్తుంది. ఖచ్చితంగా కార్తీక్ని పెళ్లి చేసుకోవడం కాదు కానీ దీప మీద జ్యోత్స్నకు ఇంకేదో కక్ష ఉంది. ఆ కక్ష ఏంటో తెలియడం లేదు. జ్యోత్స్న ఎందుకు ఈ రకంగా ప్రవర్తించి దీపను అంతం చేయాలని చూసింది అని చెప్పి ఇంకా పారిజాతం అయితే అనుకుంటుంది. ఎప్పటికైనా తెలిసిందత్త తప్పెవరు చేశారో, ఎవరిని నింద మొయ్యమని చెప్పావో చెప్పాను కదా నా భార్య తప్పు చేయదని. ఇప్పుడు అర్థమైందా తప్పు ఎవరు చేశారో? నీ కూతురే తప్పు చేసింది. నీ కూతురే మామయ్యని షూట్ చేయించి చంపాలని చూసింది. ఎందుకంటే దీపం మీద కక్ష సాధించడం కోసం, ఒక మనిషి మీద కక్ష సాధించడం కోసం కన్న తండ్రినే షూట్ చేయమని చెప్పిందంటే జ్యోత్స్న ఎంతకు తెగించిందో నువ్వే అర్థం చేసుకోవచ్చు అని చెప్పనేసరికి, ఏంటి జ్యోత్స్న ఏంటిదంతా, అసలు నీకు బుద్ధుండే ఇదంతా చేసావా? మీ డాడీని షూట్ చేయించాలని ప్రయత్నించావా? ఆయన నీ కన్న తండ్రి అన్న విషయం నీకు తెలుసా? అసలు ఈ రకంగా ఎందుకు చేశావు? దీపను జైలుకి పంపించాలని ఎందుకు అనుకున్నావు? దీప మీద ఎందుకంత నువ్వు కక్ష కట్టావు? దీపకి నీకు ఉన్న విరోధనం ఏంటి ఏ అని చెప్పి ఇంకా చాలా అడుగుతుంది. అడిగేసరికి ఏ విషయానికి దేనికి సమాధానం చెప్పలేకపోతుంది జ్యోత్స్న అయితే. ఏం చెప్పే ప్రయత్నం చేసినా చెప్పే పరిస్థితి అయితే ఏముండదు. ఎందుకంటే రీజన్ ఏం చెప్తుంది, జ్యోత్స్న ఇంటి దీప ఇంటి వారసురాలు కాబట్టి షూట్ చేసి చంపాలని చూశాను అని చెప్తుందా? సో చెప్పలేదు. మరి అలాంటిటప్పుడు ఇంకేం చేస్తుంది? ఏమీ చేయలేదు. సో అందుకోసమని ఇంకా ఏం మాట్లాడలేని పరిస్థితిలోనే జ్యోత్స్న నిలబడిపోయేసరికి శివనారాయణ కొడుకునేమైనా చేస్తే ఊరుకుంటాడా? చెంప చెల్లు మనిపిస్తాడు.
చెప్పలేదు కాబట్టి సైలెంట్ అయిపోతుంది. శివనారాయణ మాత్రం జ్యోత్స్న మీద చాలా కోప్పడతాడు. ఇంకా అప్పుడు పారిజాతానికి అనుమానం మొదలవుతుంది. దశరథు పెంచిన తండ్రి మీదే ప్రేమ లేదు, కన్న తండ్రి మీద అంతకంటే ప్రేమ లేదు. పైగా తన మనవడి విషయంలో జ్యోత్స్న ఎలాంటి సహాయం చేయలేదు. మరి దాసుని కూడా కొట్టింది జ్యోత్స్న అన్న అనుమానం మొదలవుతుంది పారిజాతంలో అయితే. ఇంకా అలా మొదలయ్యేసరికి పారిజాతం కాస్త జ్యోత్స్నను నిలదీస్తుంది. కన్న తండ్రి అని నీకు తెలియదు, కానీ పెంచాడు, ఆ ప్రేమ ఉంది. అయినా సరే నువ్వు దశరథిని షూట్ చేయించడానికి వెనకాడలేదు. నాకు తెలిసి దాసును కూడా నువ్వే తల మీద కొట్టావు కదా. ఈ ఇంటి వారసురాలు ఎవరన్న విషయం దాసుకి తెలుసు. ఎక్కడ దాసు బయట పెట్టేస్తాడు అన్న భయంతోనే నువ్వు ఇదంతా చేసావు కదా అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. అదేం కాదు గ్రాని అని చెప్పాను కానీ అది కాదో అవునో నాకంతా బాగా తెలుసులే జ్యోత్స్న, నువ్వే కదా దాసును తల మీద కొట్టింది అనగానే నేను కాదు గ్రాని, నేను కాదు అంటూ మాట్లాడుతుంది. మరి పారిజాతం జ్యోత్స్న ఇదంతా చేసిందన్న విషయం తెలుసుకుంటుందా? దాసుని నిలదీస్తే దాసు నిజం చెప్తాడు కదా, జ్యోత్స్న చేసిందో చేయలేదో అన్న విషయం. మరి అలా చెప్తే దాసును కొట్టింది జ్యోత్స్న అన్న విషయం తెలిస్తే పారిజాతం ఎలా రియాక్ట్ అవుతుంది? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.